అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ పురుష లక్షణం, రచన మాదిరెడ్డి సులోచన గారు. మరి కథలోకి వెళ్దామా? ఉద్యోగం పురుష లక్షణం అనేవారు ఒకనాడు. ఆడవారికి వంకలు పెట్టడమే పురుష లక్షణంగా మారిందా అనిపిస్తోంది అందరి పురుషులను చూస్తే. తన పెళ్ళాం తప్ప అందరూ చెడిపోయినట్టే కనిపిస్తారు కొందరికి. ఆ జాతికి చెందినవాడే రమేష్. అతను నేను ఎంఎస్సిలో క్లాస్మేట్స్, మంచి స్నేహితులం కూడా. మా హితుల దృష్టిలో ప్రేమికులం. శ్రీకాంత్తో నా వివాహం నిశ్చయం కావటంతో మేము ప్రేమికులం అన్న అభిప్రాయం మార్చుకున్నారు. నాకు ప్రాణ స్నేహితురాలు లావణ్య అడగనే అడిగేసింది, రమేష్ను పెళ్లి చేసుకుంటావని అందరూ అనుకున్నారు. నేను అనుకోలేదు. చాలేవే టొంక తిరుగుడు, అసలు సంగతి చెప్పు. వడ్డీ సంగతి వదలటానికి మా మధ్య స్నేహం తప్ప మరేం లేదు తల్లి. అలాగా? అందరూ అలా అనుకున్నారే మరి మీరు ప్రేమించుకున్నారని నువ్వు నమ్మావు అవునా? మేము ప్రేమ భాషలు చెప్పుకున్నామా, ఉత్తరాలు రాసుకున్నామా? 2 సంవత్సరాల్లో కనీసం ఓర చూపులు చూసుకున్నామా? తెలుగు సినిమా ప్రేమ కాదు తల్లి, నిజమైన ప్రేమ. ప్రేమ గేమ ఏం లేదు, నీతో ఉన్నట్టే రమేష్తో సన్నిహితంగా ఉన్నాను. అతను మాత్రం మాటల సందర్భంలో నిన్ను ప్రేమించినట్టే చెప్పాడు. అతని అభిప్రాయం అతనిది, దానికి నా బాధ్యతే ఉంది. అతన్ని కాదంటానికి కారణం కనిపించలేదు. నువ్వేమనుకోనంటే నీకంటే అన్నింటిలో ఆగిపోయింది. ఆపావే, అతనిదే పై చేయి అవునా? అతని వ్యక్తిత్వం నాకు నచ్చలేదు, అతని అభిప్రాయాలతో ఏకీభవించలేదు. నలుగురితో నవ్వుతూ మాట్లాడితే చెడిపోతాను అనుకునేవాడికి ఏం చెప్తాం? అవును, స్త్రీ అంటే అణిగిమణిగి ఉండాలంటాడు. ప్రేయసిగా నన్ను భరించగలడేమో కానీ భార్యగా భరించలేడు అన్నాను. నా వివాహం శ్రీకాంత్తో జరిగిపోయింది. తనే నన్ను నిరాకరించాట. నా ప్రవర్తన పట్ల అతనికి నమ్మకం లేదట. నా క్యారెక్టర్ అంత మంచిది కాదట. ఇది అతను చేసిన ప్రచారం. కాపురానికి వచ్చాక రమేష్ గురించి పూర్తిగా మర్చిపోయాను. నాకు ఉమెన్స్ కాలేజీలో ఉద్యోగం దొరికింది. ఇంట్లో పని, ఆల్ ఇండియా రేడియో అక్కర్లేదని తమ వాక్చాతుర్యంతో ఇంటి వారిని అలరించే మరుదులు, ముఖ్యంగా పెద్ద మరిది రవికాంత్ ప్రేమాయణం వినటంతోనే కాలం కరిగిపోయేది. నీ ప్రేమాయణం వినలేని బాబోయ్ అంటే సినిమా చిరుతిండ్లు లంచం పెట్టేవాడు, కాకా పట్టేవాడు, రోజుకు కొత్త కథ వినిపించేవాడు. వదినా వదినా, ఈరోజు ఏమైందో తెలుసా? ఏమైంది? మా సరిమల్లి ఉందే ఎర్రచీరలో ఎంత బాగుందో.
లాల్ చెడి అని ఏడిపించాననుకో. ఏడ్చిందా? కంటికి కడివెడు నీళ్లైనా కారాయా లేదా? ఎదురు ప్రశ్నలు వేయొద్దు ప్లీజ్. నేను ఏడిపించానని కోపంతో భుజం గట్టిగా గిల్లింది వదిన అంటూనే కెవ్వుమన్నాడు. పకపక నవ్వుతూ శశికాంత్ నిలబడ్డాడు. ఇంతగా గట్టిగా గిల్లిందేట్రా అన్నయ్య నీ ప్రేయసి? చూడు వదిన, పెద్దవాణ్ణి కదా, కాస్త పిసరంత కూడా మర్యాద లేదు. ఈ పూటకి ప్రేమాయణం చాలు అన్నాను. అలాగే రోజు రవికాంత్ తన ప్రేయసి గురించి చెప్పేవాడు. ఆమె ఇచ్చే బహుమతులు ఏకరువు పెట్టేవాడు. వదిన ఈరోజు నా బుగ్గ, వదిన ఈ పూట నేను వారించేదాన్ని. రవికాంత్ ఇంజనీరింగ్ రిజల్ట్స్ వచ్చాయి. ఫస్ట్ క్లాస్లో పాస్ అయినా స్తబ్దంగా తయారయ్యాడు. బాబు పుట్టడంతో నేను అతని విషయం అట్టే పట్టించుకోలేదు. మాకు హైదరాబాద్ ట్రాన్స్ఫర్ అయింది. రమేష్ వచ్చి ఇల్లు చూసి సెటిల్ అయ్యే వరకు అతను అతని భార్య సహాయం చేశారు. రమేష్ పెళ్లికి బాబు రోజుల పిల్లాడు, అందుకే వెళ్ళలేదు. అతని ఆశయాలకు తగిన భార్య, అనవసరంగా ఒక్క మాట మాట్లాడదు. వసుధ మనం ఎంత అల్లరి చేసినా విడి విడనట్టుగా పెదవులు విప్పి నవ్వుతుంది. మా వారికి కూడా వసుధ అంటే గౌరవం. ఆ అమ్మాయి కుదురుగా ఉంటుంది కదూ. ఏవో బాబు, వయస్సుకు మించిన గంభీరత నాకిష్టం లేదు అన్నాను. జలసి అన్నారు నవ్వుతూ. రమేష్ మాత్రం చాలా గర్వంగా ఇష్టంగా భార్య గురించి చెప్పేవాడు. ఓ సినిమా నిర్మాత మా క్లాస్మేట్ చౌదరి మామగారు, ఆయన ఏదో ఫంక్షన్కి పిలిచాడు. సరదాగా వెళ్దామా రమ్ము. నీకు మతిపోయిందా క్రాంతి, సినిమా వాళ్లతో తిరిగితే బాగుపడ్డట్టే. ఒకరితో తిరిగినంత మాత్రాన చెడిపోయే మంచి ఉండి ఎందుకు అన్నాను. మేం మాత్రం రాం, భార్యను తీసుకుని వెళ్ళిపోయాడు. ఆ అమ్మాయి అయినా ఎదురు చెప్పలేదు. మర్నాడొచ్చి భార్య ఎంత మంచిదో, సీత సావిత్రి లాంటిదని చెప్పాడు. విని ఊరుకున్నాను. ఆమె కట్టే చీరల దగ్గర నుంచి అతనే ఎన్నిక చేయాలి. అది చూస్తే నాకు చిరాగ్గా ఉండేది. దూరదేశం వెళ్ళినప్పుడు తనకు నచ్చింది భార్యకు తెచ్చిన అందం చందం. ఆమె ఎదురుగుండానే ఆమెకు నచ్చినవి అటు త్రోసి నీ మొహం అంటూ తనిష్టం వచ్చినవి కొనేవాడు. ఒకరోజు కాలేజీలో నాకు నాతోటి లెక్చరర్కి చిన్న తగాదా వచ్చింది నాతో. అతని ఇంటికొచ్చి వాదించాడు. అది కాదండి, డిగ్రీలు ఎలా వస్తున్నాయో తెలుసు, అందరినీ ఆ కోవకు చెందిన వారనుకోవటం పొరపాటు. 100కి 99 మంది కాపీలు కొట్టిన బాపతే అయ్యుండొచ్చు. ఆ ఒక్క పర్సెంట్లో నేను చేరిపోతానేమో. క్లాస్మేట్ రమేష్ ఉన్నాడు, అడగండి అన్నాను. కాపీ కొడితే కొట్టావేమో, ఎవరు చూశారు రమేష్ అన్నాడు. దెబ్బతిన్నట్టు చూశాను. ఎలా పాస్ అయింది మీరంతా వాదించి నిర్ణయించుకోనక్కర్లా, ఒక్క క్లాస్ తీసుకుంటే తెలిసిపోతుంది అన్నారు మావారు. ఆ లెక్చరర్ ఇక వాదనకు తావివ్వనట్టుగా వెళ్ళిపోయాడు. రమేష్ ఒకటే గోల, నీ మొగుడు ముందే పరాయి మొగాడితో అంతలా వాదించకపోతేనే.
తప్పేంటి? తప్ప తప్పున్నారా? అదే మా ఆవిడైతే పాతరెద్దును అన్నాడు రమేష్. నేను మాట్లాడలేదు. అనుచితంగా ఏం మాట్లాడానో అర్థం కాలేదు. రమేష్ ప్రవర్తన రోజు రోజుకి తీవ్రమైంది. వాళ్ళ ఆవిడ తప్ప చెడిపోని స్త్రీ లేదన్నట్టుగా మాట్లాడేవాడు. అతని చుట్టూ తిరిగే స్నేహితుల సంఖ్య తగ్గిపోయింది. ఆయన భార్య పతివ్రత అయితే పూజ చేసుకోమను, అందరూ చెడిన వారంటే ఎవరు ఊరుకుంటారు? మరో స్నేహితుడు అలా అంది నిరసనగా. ఎవరైనా ఇంటికి వెళ్ళగానే తలుపు దర్వాజాలు సర్దేవాడు. ఆమె ఎదురుగా పరదాలు సర్దేవాడు. ఆమె ఎదురుగా వెళ్ళి కాఫీ టీలు తెచ్చేవాడు. ఆ ఎస్ఐ భార్య ఉంది చూడు, బావను ప్రేమించి బలవంతంగా ఇతను పెళ్లి చేసుకుందట. క్రాంతి మన ప్రిన్సిపాల్ గారు అమ్మాయి బొత్తిగా చెడిపోయింది, రోజుకో అబ్బాయి కావాలటదా. పలానా రత్నం గారు లేరు, భార్యను తార్చే పైకొచ్చాట. ఆ వాలకం చూస్తే కంపరం పుట్టుకొచ్చేది. తన భార్య పతివ్రతాన్ని పూజించడం బాగానే ఉంటుంది, అందరినీ అలా తీసి పారేయటం నాకేం మాత్రం నచ్చలేదు. ఒక్కొక్కసారి తీవ్రంగా నిరసించేదాన్ని. నీ మనసులో ఏదో కల్మషం ఉంది, లేకపోతే ఎవరినో అంటే ఎందుకంత రోషం? ఛీ, నన్ను అనుమానించే కోవలో చేరావన్నమాట. ఒక 2-3 రోజులు మాట్లాడలేదు. దాదాపు మా ఇంట్లో జరిగే విషయాలు వారికి, వారి విషయాలు మాకు తెలుస్తూనే ఉంటాయి. అసలు ఉద్యోగం చేసే ఆడవారనే నమ్మకూడదు అనేవాడు. నేను ముభావంగా ఉండిపోయాను. సంక్రాంతి పండక్కి మా వాళ్ళంతా మా దగ్గరికే వస్తామని రాశారు. నాకు ఊపిరి ఆడనట్టుంది. రమేష్ భార్య వచ్చి సహాయం చేసింది. ఈ పూట మీరిద్దరూ ఇక్కడే భోజనం చేయాలి అన్నాను. ఎప్పుడు అవును కాదు అనే ఆమె ఆ రోజు నోరు విప్పి చెప్పింది. ఆయన సంగతి తెలుసుగా, మళ్ళీ వస్తాను. ఆమె పోబోయింది. వాకిట్లో రిక్షాలు ఆగాయి. మా అత్త మామ మరుదులు దిగారు. ఆమె గదిలోకి తప్పుకుంది. వాళ్ళు దిగుతూనే మా వాడితో ముచ్చట్లు ఆటలు మొదలెట్టారు. వదిన, మొదట ఒక కప్పు వేడి కాఫీ కావాలి అని రవికాంత్ అడిగాడు. నేను వంటింట్లోకి వెళ్ళేసరికి రమేష్ భార్య నీళ్లు పెట్టింది. ఆయన వచ్చే వేళయింది, నేను పెడతాను, నేను వెళ్తానంటూ అంది. వదిన, can I help you? Ravi వచ్చాడు. అతను మ్రాను పడిపోయినట్టు ఆగిపోయాడు. వసుధ నువ్వా? వసుధ మా రవి ప్రియురాలా? రవి ప్లీజ్ అలా చూడకు. ఆమె రెండు చేతులతో ముఖం కప్పుకుంది. అప్పుడే రమేష్ వచ్చి రవి వెనకాల నిలబట్టం నేను ఒక్కదాన్నే చూశాను. రవి క్షమించు నన్ను, ఆస్తిపాస్తులు లేవని విషం తీసుకుంటానని నాన్న బెదిరించి చేశాడు ఈ వివాహం. తలుపు తీసుకుని వసుధ వెళ్ళిపోయింది. కాఫీ కలిపి చూస్తే రమేష్ లేడు. రవికి కాఫీ ఇచ్చాను. అతను కింద పెదవి కొరుకుతూ నిలబడిపోయాడు. మిగిలిన వాళ్ళ కాఫీలు ఇచ్చి టవల్స్ తీద్దామని బెడ్రూమ్లోకి వెళ్ళాను. రమేష్ ఎటో చూస్తూ కిటికీ దగ్గర నిల్చున్నాడు. రమేష్, క్రాంతి నన్ను చూసి నవ్వకు, క్రాంతి నవ్వకు. చచ రమేష్, ఇప్పుడు నిన్ను చూసి నవ్వితే స్నేహానికి అర్థమే లేదు. వసుధ విషయం నీకేం తెలుసు? నమ్మావు.
వసుధ తప్పేం లేదు, వివాహం కాగానే చెప్పింది. నా అంచనాలు తారుమారు కావటంతో అందరూ చెడిపోయిన వారని నిరూపించే ప్రయత్నం చేశాను అంతే. నాలోని పురుషాహంకారం అలా మాట్లాడించింది. మర్చిపో క్రాంతి ఆయన అతను పిలుస్తున్నా వినిపించుకోక వెళ్ళిపోయాడు. అమ్మాయి రవికో మాత్రుంటే ఎమ్మా తలనొప్పట అని అత్తగారు పిలవటంతో వెళ్ళిపోయాను. అదండి, మనకేవి దొరకనప్పుడో మనకి ఇంకో విధంగా ఇబ్బంది కలిగినప్పుడు ఎమ్మటే ఏం చేస్తూ ఉంటాం, ఎదుటి వాళ్ళని మనం అనటం స్టార్ట్ చేస్తాం. ఏముందిలే, ఎందుకంటే మనసును సంతృప్తిపరచుకోవాలి కదా. ఆ అహంకారం ఉంటుంది మనసులో. ఎందుకంటే ప్రేమించిన తర్వాత అమ్మాయిని చేసుకోను అని అంటే ఎలా ఉంటుంది? అప్పుడు ఆమె గురించి మనం చెడుగా మాట్లాడటం, ఇంకో రకంగా ఇంకో రకంగా చేస్తూ ఉంటాం. సో ఆ విధంగా ఈ కథలో కూడా అలాగే పురుషాహంకారం అలా బయటపడిందనమాట. అది జరిగింది. Thank you.